తెగ ఫీల్ అయిపోతే ఇక ఏం చేయలేం కదా. ఈ లైఫ్ లో అన్ని జరుగుతూ ఉంటే అట్లా చేస్తే అది పెద్ద దంగా వెళ్ళిపోవాల్సి వస్తుంది.
మరి నేను
ఇక ఆఫీస్ ఖాళీ చేసి ఆఫీస్ ఖాళీ పని అంటే ఇప్పుడు ఎమర్జెన్సీ అని మెసేజ్ పెడితే ఫోన్ లేపుతావా బాయ్?
అరే ఇద్దరికిద్దరు ఏమి ఇట్లా చేస్తురు? ఆయన తగ్గడు, నువ్వు తగ్గవు.
లేదు అట్లని కాదు బాయ్. ఇప్పుడు నాకు నాకు అంటే ఎట్లా అంటే ఫేస్ చేయలేకపోతున్నా.
బాయ్ ఇదో ఇదో ఆడు దుక్కు దుక్కుదు.
वैसा नहीं जी, ऐसा नहीं.
నేను మా బాయ్ ఫ్రెండ్తో ప్రైవసీతో మాట్లాడాలి గాయస్, ప్లీజ్. వద్దంటే వద్దు బాయ్, నువ్వే కావాలి నాకు.
బాయ్. సరే అక్క, అవసరం అక్క బాయ్ అంటే
బాయ్ అంటే బిహెచ్ఏఐ కాదు బాయ్, it's bye.
ఒక మాట చెప్పాలా? ఇగో ఫోన్ పట్టు.
మళ్ళీ టీమ్ టీమ్ మెంబర్స్ మధ్యలో ఇన్వాల్వ్ చేయొద్దు బేబీ, వాళ్ళు మన నమ్ముకొని ఉన్నారు.
అయితే ఓ పని, నువ్వు నీ ఎక్స్ రూమ్ తీసుకుని అటు అనుకోండి, నీ ఎక్స్ రూమ్ తీసుకుని అటు అనుకోండి.
ఏయ్ ఏయ్ ఏ నీకుంది కాదు చెడ్డోడువా?
నాకు ఎక్స్లు ఉన్నాయి, లక్షలు కూడా ఉన్నాయి, నాకు వంద లక్షలు ఉన్నాయి.
నాకు ఒకడే ఒక ఎక్స్ ఉన్నాడు, వాడి పేరు చెప్తే చచ్చిపోతావు.
వంద మంది డేటింగ్ పోయినా నేను మస్తు
ఏ ఒక్కరు తగ్గకుండా బాబు నీ నెత్తి మీదేస్తే బండ.
అర్థమైందా? నా ఎక్స్ పేరు దాంతో మాట్లాడతా, మాట్లాడి దా ఏంది
దాని గుద్ద దెంగిపోయి కుత్త చింపేస్తా.
చంప వల్దెంగేసాం దాన్ని కూడా.
ఏంది ఏంది ఏంది
ఏమ్రా పేరు తెచ్చాననుకో ఒక్కొక్క లంచ్ గుద్ద వలిపోద్ది చెప్తున్నా.
నువ్వు ఏ ఏం పీకలు
ఓవర్ యాక్షన్ చెయ్యకు, చెయ్యి తీ. నేను
ఆగు బాయ్.
ఏంది ఏంది ఎవరు తెలుసు
పిలవమంటే పిలుస్తా.
అవు బాయ్, అది కూడా చేద్దాం కదా, ఒక వన్ వీక్ పెడదాం కదా,
కోస్తా.
నీ గురించే గారా పిలిచేది,
ఏమవుతుంది బాయ్?
ఏం మాట్లాడతావు?
వద్దంటే వద్దు.
దిమాకు మాట్లాడతావు కరీం బాయ్, ఇదేనా నువ్వు? ఏంది వాళ్ళ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ వస్తే
ఏడికి పోయేది పండు, మజాక్ అవుతుందా?
ఇట్రా పండు ఇట్రా. డెడికేషన్ లేదు. ఈమె ఏమో ఈమె ఫీల్ అయిపోతుంది, ఆడేమో ఆయన ఏమో ఆయన అట్లా ఫీల్ అయిపోతాడు. అసలు ఏం జరుగుతుంది ఆఫీస్లో?
ఏమవుతుంది
ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏమైంది బాయ్?
ఏమైంది? ఎవరు ఏడా కంటెంట్ లేనిది ఏమి అసలు ఏం చేస్తున్నారు మీరు? అసలు అర్థమైతలేదు మీకు.
బాయ్? ఏం లేదు బాయ్, వాడు తప్పుగా అర్థం చేసుకుంటే నేనేం చెప్పలేను. వాడికి వాడు తప్పుగా అర్థం చేసుకుంటున్నాడు అని చెప్పి నేను ఒక ఒక్క రోజున తీసుకొచ్చి నీ దగ్గర ప్రూవ్ చేస్తారా అంటే
అరే ఏం చేస్తున్నారు మీరు?
వాడు స్నానానికి పోయిండు.
కంటెంట్ లేనిది ఏంది అది అట్లా చేస్తున్నారు? ఏంది అసలు అసలు
వాడు పొద్దుగా
అరే
అర్థమవుతలేదు.
నాలుగింటికి వెళ్ళిండు.
అన్నని ఆల్రెడీ అన్నకి ఎక్స్ప్లెయిన్ చేసినాం, అన్న అర్థం చేసుకుంటలేడు, వేరే తీరుగా అర్థం చేసుకుంటూ నీ ఇంట్లోకి వస్తలేడు.
వినట్లేదు
టూ త్రీ డేస్ అయింది ఇంటికి రాలేడు ఇప్పటికి.
ఈ తెగ ఫీల్ అయిపోతే ఇక ఏం చేయలేం కదా. ఈ లైఫ్లో అన్నీ జరుగుతూ ఉంటే నాకు ఫోన్ చేస్తా.
అన్న తీసుకోలేకపోతున్నాడు అవన్నీ.
ఎవరు గమ్మున మై ఘర్ నేను మా ఘర్ పే ఎవరికి బోలుతుంది, నేను ఇంటికాడ ఉన్నాను.
ఉఠాతా ఇచ్చినాయి కాల్.
గచ్చు బ్రేక్ని
ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ బిజీ వస్తుంది.
పొద్దుగా నాలుగింటికి వెళ్ళి ఇప్పుడు దాకా నో రెస్పాన్స్, నో కాల్,
చెప్తలేడు, ఏం చెప్తాం, అట్లా అయిపోయింది కదా.
మెసేజ్ రాకు నీతో. నాకు ఆలోచించి ఆలోచించి హెడ్ ఎక్ వస్తుంది.
చిన్న చిన్న విషయాలకి ఇట్లా పెద్ద ఏమి ఏం సాధిస్తాం చెప్ప ఇట్లా చేసి. ఇగో ఎమర్జెన్సీ అని పెడుతున్నాం.
ఏం పంచాయతీ అమ్మా ఇది,
ఏం పంచాయతీ మీరే చేసుకుంటారు, మీ చేతులతో చేసుకుంటారు కదా.
నవ్వుతామేమే.
మరి ఏమనాలి? ఆ పిల్లోడు మంచితనం గురించి ఆలోచిస్తే చెడ్డతనం అవుతుంది. నాకే ముడ్డ నాకు నాకు అనిపి నేను వాడు అట్లా ఆలోచిస్తుంటే నాకు బీపీ తెగుతుంది.
తినట్లేడు కూడా సరిగ్గా.
మెసేజ్ చూసి మెసేజ్ చూసి అరే మీరైనా చెప్పొద్దారా భయ్, చిన్న చిన్న విషయాలకి ఎందుకురా ఎమోషన్స్.
అసలు ఇంట్లో ఉంటే మాట్లాడనీకి
ఎవ్వరు ఉంటలేరు ఇంట్లో, ఎవడ పాటికి ఆడ తిరుగుతురు.
మళ్ళీ చేస్తాను
వీళ్ళిద్దరు బాధ వీళ్ళిద్దరు వీళ్ళు కొట్టుకుని చస్తుర్రు.
బాయ్.
చెప్పు బాయ్.
ఏమైంది బాయ్, ఏడున్నావు?
ఏం లేదు, మూడ్ ఆఫ్ లో ఉన్నా బాయ్. ఈడ బయట ఉన్నా, ఇక్కడ ఇంటి ఆఫీస్ లో లేను. ఏడు
అరే ఏ మూడ్ ఆఫ్, నేను ఇంటికాడ ఉన్నా బాయ్. ఏ మూడ్ ఆఫ్ బాయ్, ఎందుకు మూడ్ ఆఫ్, ఏమైంది చెప్పు.
ఇంటికాడ ఉన్నావా?
మా ఇంటికాడ ఉన్నా బాయ్.
మీ ఇంటికాడ ఉన్నావా? సికింద్రాబాదా?
అంటే ఇప్పుడు ఎమర్జెన్సీ అని మెసేజ్ పెడితే ఫోన్ లేపుతావా బాయ్?
లేదు అట్లని కాదు బాయ్. ఇప్పుడు నాకు నాకు అంటే ఎట్లా అంటే ఫేస్ చేయలేకపోతున్నా ఈ ఎవరిని ఫేస్ ఎవరు అది వేరేలా నా మైండ్ ఖరాబ్ అయిపోయింది. హెల్త్ అయ్యి గ్లూకోజ్ ఎక్కి అంత చికాకు చికాకు ఉందా, నా మైండ్ పని చేస్తలే. పని చేయని గొల్ల గుండె ఖరాబ్ చేస్తా.
ఊగో బాయ్, నువ్వు కూడా ఆడోళ్ళ లెక్క, నువ్వు కూడా ఒక అమ్మాయి లెక్కనే చేస్తున్నావు అడగడం.
అడుగుడా
ఏంది బాయ్ అది, మన మొగోళ్ళం.
అలుగుడా ఏ నేనన్నా అమ్మాయి అలుగులే బాయ్ కొద్దిరా. ఏంటంటే నాకు నేను టైం ఇచ్చుకుంటున్నా అంతే లైఫ్ లో.
సరే సరే పోనీ, ఇప్పుడు పోనీ ఏడున్నా చెప్పు ఇప్పుడు నువ్వు.
నేను ఒక లొకేషన్ పెడతా అడిగిరా, ఎవరికి చెప్పక.
ఎందుకు ఏం చేస్తున్నావు ఆడ?
ఏమో కూర్చున్నా నార్మల్గా ఒక్కనే వచ్చిన జర ఇక మైండ్ బాగాలేక పబ్జి గేమ్ ఆడుతున్నా. ఏం చేద్దాం,
ఇంట్లో కూడా ఆడుకోవచ్చు కదా,
ఆడదాం కదా.
ఇంట్లో కూడా ఆడుకోవచ్చు కదా పబ్జి గేమ్, బయటనే ఆడాలని రూల్ ఉందా ఏమన్నా?
ఇంట్లో పబ్జి ఆడితే నా గుండెల్లోకి గోళీలు ఇట్లా నడుస్తాయి ఏమో భయ్, ఏదో అయితే వాళ్ళు పోతాను
సరే అన్నం తిన్నావా?
తినాలే ఆయన.
సరే ఓకే, లొకేషన్ పెట్టాను వస్తున్నా.
ఉమ్, సరే.
ఇట్లుంది కథ కార్యం, ఏం చెప్తా
మేం ఫోన్ చేసి ఒక్క రెస్పాన్స్ లేదు అసలు.
వాడికి పిచ్చెక్కింది. నిజంగా తెంగేస్తాను, చిరాకు తెంగి.
ఏ మళ్ళీ నువ్వు అట్లా చేస్తే అది పెద్ద అందరూ వెళ్ళిపోవాల్సి వస్తుంది ఇక.
మరి నేను
అరే ఇద్దరికిద్దరు ఏమి ఇట్లా చేస్తురు?
ఆఫీస్ ఖాళీ చేసి ఆఫీస్ ఖాళీ పని
ఆయన తగ్గడు, నువ్వు తగ్గవు.
చేసేద్దాం, మీ ఆఫీస్ కాల్ చేసేద్దాం. ఎవరి ఇంట్లో వాళ్ళు ఉండి వీడియో చేసుకుందాం నడువురు ఇక.
వదిలేరు, ఎవరి పాటికి వాళ్ళు పోతారు ఇంటికి.
మరి వాడు ఎట్లా ఆలోచిస్తుండే మీకు తెలుసు. మరి మరి నేను ఇట్లా మాట్లాడతాను, నాకు ఎంత కోపం వస్తుంది.
తీసుకోలేకపోతున్నాడు అంతే. నువ్వు మాట్లాడని మేము మాట్లాడితే వినట్లేదు, కనీసం ఉండట్లేదు కూడా నా ఇంట్లోని.
లైట్ తీసుకో, లొకేషన్ పెట్టినగా పోదాం పా. అరే చలో జయ్యే.
పెట్టిండి లొకేషన్. లొకేషన్
ఈ లొకేషన్ లొకేషన్ ముందు లెఫ్ట్ చూపిస్తుంది, వెనక్కి చూపిస్తుందా?
లొకేషన్ ఏంట్రా
ఇంకా
మరి? ముంగడ ఎందుకు రా తీసుకొచ్చిర్రు?
అమ్మా బండే నా భయమే. చలో వాడు ఎక్కడున్నాడో నాకు భయం అవుతుంది.
ఏడ చూపిస్తుంది లొకేషన్?
ఆ నాకు నాకు అర్థమైంది ఏడున్నాడు. బాయ్ ఇదో ఇదో ఆడు దుక్కు దుక్కుదు.
वैसा नहीं ऐसा नहीं.
ఒక అమ్మాయిలకి ఫోన్ లేపాడు చేత కాదు, ఏం లేపాడు చేత కాదు, కానీ
నేను నాకు అర్థమైంది, నాకు ఇక్కడ లొకేషన్ చూడంగానే వాడు ఎక్కడుంటాడో నాకు అర్థమైపోయింది.
ఆహా,
ఎప్పుడైనా అజ్జు తప్పిపోయినప్పుడు ఇక్కడికే రావాలన్నట్టు. ఇక ఈ పక్కన ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఆహా
మెల్ల పంపించేస్తున్నావు వాళ్ళని?
ఎవరా అమ్మాయిలు?
మెల్ల పంపిస్తున్నా అని చెప్పి మేము వస్తామని చెప్పి.
నీకేం తెలుసు అంటే
పండగ చూడు దాని మీద ప్యాంట్ కాదు.
అరే ఏమన్నా నీకు ఒక మాట చెప్పాలా నీకు?
నువ్వు మెల్ల వాళ్ళని ఎందుకు పంపిస్తున్నావు?
నమ్మినా కరీం Bye very good so nice.
ఏం సో నైస్, దిగు.
ఇట్రా ఇట్రా, ఇది ఏంది?
అది ఏందన్న బురద ఏంది అసలుకి?
ఇది అవతారం ఏంది
కళ్ళు మండిపోతున్నాయి.
ఏ
పండు?
ఏమైందిరా?
ఇది అవతారం ఏంది?
ఆడా పోయినా ఆడికి పోతే పాకిరి పాకిరి ఉంటుంది చూసినావా?
ఓ నా నాచు
దాని మీద మనం తెలిసి ఆ ఫోన్ పట్టుకుంటే ఫోన్లో ఉంటాం
దొర్లినావా?
ఇంకా ఫోన్ ఏ ఫోన్ ఇరిగిందా?
ఆ పాకిరి ఫోన్ పగిలిపోయింది.
అయ్యా
నువ్వు ఉండ జాగాలలో ఉండవా? జ్వరం వచ్చింది తగ్గలే, ఏం కాలే, రోడ్ల మీద తిరగనీకి వచ్చినావా?
ఇట్లున్నాయి నా. దిగు దిగు దిగు.
ఏ నాన్న ఎర్ర
నువ్వు దిగు మళ్ళా.
కాదనా పగిలిపోయింది ఫోన్.
పోదాంపా. హాయ్ ఏ జేమే రఖలో.
కాదు, వీడికి ఎందుకు ఎత్తి వీడేం చేస్తున్నావు?
సో గాయ్స్ ప్లీజ్ అందరూ వెళ్తే నిన్న బాయ్ ఫ్రెండ్తో ప్రపోజ్.
ప్రకృతి కాదు, మీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్తో మాట్లాడదాం నాతో.
ప్రకృతి కావాలా లేకపోతే దుంకుదామన్నా?
ఏ బేబీ నేను మా బాయ్ ఫ్రెండ్తో ప్రైవసీతో మాట్లాడాలి guys, please we need privacy.
నువ్వు ఇలా ఎందుకు పట్టుకొచ్చినావు స్వామి? నేను ఏమన్నా ఒక్కరిని రాను కదా.
వాళ్ళు వస్తా అన్నారు,
నువ్వు ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు నాకు అర్థమైతలేదు.
ఎవరు
వాళ్ళే వస్తా అన్నారు.
మేమే వస్తా అన్నాము.
బాయ్?
అవును
ఏ ఇంకొకసారి నిన్ను నమ్మితే చూసుకో ఇక.
బాయ్ నమ్ముతేనే కదా మోసం చేస్తారు,
అదే
నమ్మకుండా ఎట్లా చేస్తావు?
నమ్మకుండా ఎట్లే చేస్తారు?
పొద్దున్న నాలుగున్నరకి వెళ్ళిపోయావు, ఇప్పుడు వచ్చి రాలేదు.
నాలుగున్నర పోయినావా?
కాదు బాయ్, నువ్వు పొద్దు పొద్దుగాల ఎందుకు వచ్చావు?
ఏంది నువ్వు?
ఏ ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఆఫీస్ పెట్టినాం కాదు, ఆఫీస్ అందరు అందరు ఆఫీస్ చేస్తున్నాం.
నేను పొద్దు నుంచి ఈడేం లేను, ఎండ దెంగేస్తాను.
ఏం వీడియోలు చేయడానికి ఏమి అన్ని ఏం లేదు, ఖాళీ.
ఏంది నాన్న ఆగండి రే మాట్లాడతాగు.
మేము చెప్పి చెప్పి మా మాట ఏంటలేదు.
ఏంది నువ్వు ఏమనుకుంటున్నావు? ఏంటి?
లైట్
దెబ్బ తాకింది కదా బాయ్.
లైట్
కింద పడ్డావా?
వీడు ఎందుకు అట్లా టూ మచ్ గా ఆలోచిస్తున్నాడు?
ఏ నేను ఎవరి గురించి ఏం ఆలోచించలే.
సరే చించట్లేదుగా పదా,
థింగ్ ఏంటంటే పాకెట్ ఉన్నప్పుడు నువ్వు నడుస్తావా?
నువ్వు ఈడ మాట్లాడకు, అటు మాట్లాడు.
ఆడ మాట్లాడు మళ్ళా.
ఇగో మొత్తం జా ఇట్లా జారింది.
క్వశ్చన్ ఆయన అడిగింది,
ఎవరు
నాతోనే మాట్లాడు.
ఆయమే ఆయనతో మాట్లాడు.
తెచ్చుకుంటా అన్నారు కదా, తెచ్చుకోమని పెట్టుకోమని నేను రాను.
ఏ నేను నీ గురించి తెచ్చుకుంటా అన్నారా? నువ్వు వద్దంటే వద్దు, నేను నీ గురించి చెప్తున్నా, నువ్వు ఫీల్ అవుతున్నావు అసలు ఏం లేదని ప్రూఫ్ చేయడానికి తీసుకొస్తా అన్నా.
ఏంది ఏంది
వద్దంటే వద్దు బాయ్, నువ్వే కావాలి నాకు.
బాయ్. సరే అక్క అవసరం అక్క బాయ్ అంటే
బాయ్ అంటే బిహెచ్ఏఐ కాదు బాయ్, it's bye
ఒక మాట చెప్పాలా?
చెప్పు.
ఇగో ఫోన్ పట్టు.
baby.
కాదు బాయ్, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నా?
ఆగు ఆగు, ఏంది ఏం చేద్దాం?
ఏం చేద్దాం చెప్పు. ఈ పంచాయతీలు ఉంటే నడవదానా?
నడవదు, ఏం నడవదు. రైట్, బంద్ చేసుకున్నాం, బంద్ బంద్ చేసుకున్నాం.
మళ్ళీ బంద్ చేసుకుందాం, ఆఫీస్ బంద్ చేసుకుందాం, అందరూ దెంగేద్దాం. ఎవరు
ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకోండి, ఎవరు వాళ్ళ దగ్గర ఎక్కండి పోనీ.
ఆ ఇక మేము వచ్చినాం, ఇల్లు వదిలేసి ఆఫీస్ వదిలేసి పోతాం. ఇక మీది మంచిగా ఉంది, రోజు పంచాయతీ.
మేము పిచ్చిపుకోలా? మన ఇద్దరం కొట్టుకుంటే మన ఇద్దరం కొట్టుకో, వాళ్ళిద్దరు మళ్ళీ టీమ్ టీమ్ మెంబర్స్ మధ్యలో ఇన్వాల్వ్ చేయొద్దు బేబీ, వాళ్ళు మనల్ని నమ్ముకొని ఉన్నారు.
అయితే ఓ పని, నువ్వు నీ ఎక్స్ రూమ్ తీసుకుని అటు అనుకోండి, నీ ఎక్స్ రూమ్ తీసుకుని అటు అనుకోండి.
ఏయ్ ఏయ్
ఏం
ఏ
అరే మీకు
మాట్లాడుతున్నావు బాయ్?
అబ్బా నేను మాట్లాడేది నీకు ఒప్పుకోలేదు.
చెప్తున్నాం కదనే,
ఈమె ఫోన్ చేసి మా ఎక్స్ విల్లాలో ఉంటాడు అంటే తప్పు కాదు.
ఈ ఎక్స్ పంచాయతీ ఏంది, లవ్ పంచాయతీ ఏంది,
బాయ్ మేము వీడియో దిక్కు. ఏ నా లవడా ఎక్స్ లేదు, నా సుల్లిగా లేదు.
సరే బాయ్, ఇప్పుడు ఆగు. ఇప్పుడు నేనేమన్నా
ఇట్లుంది ఇలా పంచాయతీ. ఒక
బీపీ తెగుతున్నాను
నేను ఏమంటున్నా అంటే ఇది మేడం చెప్పాను, నీకే చెప్తున్నా.
చెప్పు
ఇప్పుడు నేనున్నా మా ఎక్స్ మా ఎక్స్ అరే నా పో
ఊకో బాయ్, నీకు నీకు తెలివి లేదు బాయ్ నిజంగా. చిన్న చిన్న విషయాలకి ఇక్కడికి వచ్చి పంచాయతీ ఏది బాయ్?
బాయ్, my క్యా తో గల్తీ కరు బాయ్.
ఇది ఏంది ఇది? ఈడ పడ్డావా ఆడ పడ్డావా, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు
నన్ను దూకే పో,
అయ్యో నా ఎక్స్ పేరు అత్త, అర్థమైందా? నా ఎక్స్ పేరు దాంతో మాట్లాడతా, మాట్లాడి దా ఏంది
దాని గుద్ద దెంగు పోయి కుత్త చింపేస్తా.
చంప వల్దెంగేసాం దాంది కూడా.
ఏంది ఏంది
ఏమ్రా
బాయ్? ఆ ఒక్క నిమిషం, ఇగో ఇగో ఈ కొట్లాడితే ఏం రాదనా?
నువ్వు పండు అక్కడికి ఇంకా అమ్మారు నీకు అన్యాయం చేద్దాం అనేసే
మనం మంచిగా మాట్లాడుకొని కూర్చొని, ఆ
గుద్దల పుల్లెట్టి పైకి లేపుతా.
బట్టలు ఇప్పుతా నేనైతే.
ఇగో నీ వల్ల వీళ్ళందరూ సఫర్ అవుతుర్రు పొద్దున్నే.
వాళ్ళిద్దరు చూడు, మేమిద్దరం మన ఇద్దరం కొట్టుకుంటున్నామని వాళ్ళిద్దరు కూడా అదే పనిగా కొట్టుకుంటున్నారు.
అడిగి పిల్లడు రోజు కొడతాడు, అదే పని పిల్లడికి.
ఎందుకు కొడుతున్నారా?
అడిగి పక్కన ఉన్నాడు కదా.
ఇక
మళ్ళీ మ్యాచింగ్ ఒకటి.
నువ్వు కూడా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ తెచ్చుకో.
ఫస్ట్ మనం కాదు, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పానా
నువ్వు తెచ్చుకుండు కాక అందరికి చెప్పు ఎక్సులు తెచ్చుకుంటారని, అర్థమైందా?
ఏ నీలా అనుకుంటున్నావు అందరికి ఎక్సులు ఉన్నా నీకు, వాడికి ఎక్స్ లేదు, వాడికి లేదు.
ఎవరికి లేదు, వాడు మంచోడు.
అవు మళ్ళా.
నువ్వు చెడ్డోన్వా?
నువ్వు చెడ్డు కాదవా?
ఏ నీకుంది కాదు చెడ్డోడువా?
నాకు ఎక్స్లు ఉన్నాయి, లక్షలు కూడా ఉన్నాయి, నాకు వంద లక్షలు ఉన్నాయి.
నాకు ఒకటే ఒక ఎక్స్ ఉన్నాడు, వాడి పేరు చెప్తే చచ్చిపోతావు.
వంద మంత్లు డేటింగ్ పోయినా నేను మస్తు.
ఏ ఒక్కరు తగ్గకుండా బాబు నీ నెత్తి మీదేస్తే బండ.
ఏ అనవసరంగా వాడిని మధ్యలో తేమాక ఊరికే.
ఇక వద్దు, పాయింట్కి వద్దాం బాయ్,
అరే నీకెందుకు అంత కోపం వస్తుంది? నాకు అసలు అర్థమవుతలేదు
ఎవరికి
పాయింట్కి వద్దాం.
నీకు.
మరి ఊకే మరి చిన్న లౌడా.
సరే నేను ఇప్పుడు ఒక పేరంట ఫుల్ నవ్వేస్తా చూడు.
ఏయ్
అగ్గో అది మజాక్ మజాక్
నీకేనికి వస్తుంది లంబడి నవ్వు?
మరి నవ్వకుండా ఏడవాలి అమ్మా నా ఎక్స్ గుర్తొస్తుండమ్మా అని. మరి నవ్వకుండా ఏం చేయాలి బ్రాయ్?
మరి మేము ఏం చెప్పినా అది కవర్ చేసి మాట్లాడాలా కానీ మొట్ట మీరు ఎక్స్ లౌడ్ అని మాట్లాడతారేమే.
అర్థమైందా మీకు స్టోరీ?
కాదు పండు, ఇప్పుడు రిలేషన్ లో ఉండి నువ్వు ఏ ఎవరిదో పేరు చెప్తే మనం నువ్వు ఎందుకు నవ్వుతున్నావు, ఎందుకు ఖుషి అవుతున్నావు?
అలా ఎక్స్ అలా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ పేరు
నువ్వు సింగే అవతలకి.
నాకు నవ్వు వస్తుంది నిజంగా మా ఎక్స్
నవ్వు వస్తే ఈ నుంచి దెంగే, ఈ నుంచి దెంగేసి అటు దెంగేసి మాట్లాడిపో, నవ్వుకో.
నీకు అందుకే కోపం వస్తుంది.
బాయ్ వద్దు
అది అలాగే కోపం గొడవలు ఆడుకుంటారు.
ఏంది
పేరు తెచ్చాననుకో ఒక్కొక్క లంచ్ గుద్ద వలిపోద్ది చెప్తున్నా.
నువ్వు ఏ ఏం పీకలు
ఓవర్ యాక్షన్ చెయ్యకు, చెయ్యి తీ,
ఇవి కాదు.
చెయ్యి తీ, చెయ్యకు చెయ్యి పూగాడివి.
అందరు అందరు
ఇగో నడు
ఏ రోడ్డు మీద ఏంది తమాషా?
చూస్తున్నారు సుల్లికాయగాడు నా మెంటల్ దెంగి
పోదాంపా.
ఏ బాయ్
బాయ్ ఉస్కే బారే మే బాత్ కరు.
ఇంటికాడ మాట్లాడుకుందాం పదాలు. ఇంక ఇక్కడ ఎందుకు రోడ్డు మీద ఇజ్జత్ పోదు, ఎందుకు ఇజ్జత్ పోదు పద.
ఇంటికాడ గింటి రోడ్ ఏంది బాయ్, ఇది మన ఏరియానే పార్క్, మన పార్క్. అట్లా సరదాగా వాకింగ్ చేస్తా అప్పుడప్పుడు నేను.
అయ్యో నీ నీతో నస అనవసరం. సో గాయస్ నేనైతే వాడు మంచిగా ఆలోచిస్తున్నా, నువ్వు నన్ను చూపిరా,
ఏంది
నేను నన్ను చూపి. నేను వాడి గురించి మాత్రమే మంచిగా మాట్లాడుతున్నా. ఆ ఫాల్తు పూక నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు, నాతో కూడా నాకు వాడికొద్దు. ఇదిగో పట్టుకోరా పూక, ఆ సుల్లికాయ నీ గురించి వచ్చింది, పట్టుకో బాయ్.
రోజు కొట్లాటలు
పా పోదాం.
అరే ఆగు పండు, నలుగురిలో గలీజ్ ఉంటుందన్నా.
కూడా ఏటి అలాగా?
ఇంటికాడ మాట్లాడుకుందాం పదండి.
అంటే ఏంది మీరు రోడ్ల మీద?
అరే కొంచెం బండి పక్కన పెట్టు,
నాకు అర్థం కాదు.
నువ్వు బండి తీరా పోదాం ఇంటికి.
బండి పక్కన పెట్టు, రోడ్ మీద. ఏ ఇట్రా ఇట్రా పండు ఇట్రా.
ఏడికి పోయేది పండు మజాక్ అవుతుందా?
పొమ్మను
ఆ లౌడల పంచాయతీ ఏంది రోజు?
నువ్వు గై గై అనకే ఊకే అసలుకే బీబీ దెంగేస్తుంది.
పొమ్మను బాయ్.
కాదు ఇప్పుడు
అవును రోడ్ల మీద
ఏంది పొమ్మనన్నా?
ప్రాబ్లం ఏంది చెప్పు,
भाई मेरा गलती क्या नहीं भाई, उन सबके सामने मेरे को गलती करता है।
ప్రాబ్లం ప్రాబ్లం ఏంది చెప్పు, అది చెప్పు ఫస్ట్.
రోజుగా ఇదే పంచాయతీ.
అరే భాయ్ ఏం లేదు భాయ్, వీడు తప్పుగా అర్థం చేసుకుంటుండు.
ఏం అర్థం చేసుకున్నా?
రే నేను ఫోన్ చేసి దొంగ చాటు మాట్లాడలేదు, తీసుకొచ్చి నీకు ఇచ్చానారా నేను?
ఈ బండి తీయమనగానే ఇటు బండి తీసిండు చూడు, ఈడొక్కడ సోడిగాడమ్మ.
నువ్వు అప్పుడు ఏమనుకోవాలి, నాకు ఇచ్చింది ఇంకోసారి రిపీట్ చేయొద్దని నేను స్వయంతో మాటలు మాట్లాడు.
ఏమనుకోవాలి?
నువ్వేంది నీ ఇప్పుడు నాకే ఇంత మాటలు, నువ్వు వెనకాల ఎంత మాట్లాడుతావు, బొక్కలే మాటలు మాట్లాడితే ఎర్రి పూక నేను.
కాదు ఇప్పుడు లేదు ఇప్పుడు రిలేజ్ ఒక మాట చెప్తా
వామ్మో నాకు చిరాకు దెంగే దెంగాలి కొట్టాలనిపిస్తుంది.
కాదు బాయ్, ఇప్పుడు ఏం చేద్దాం, పిలుద్దామా?
ఇసుక వీడి వీడి ఇష్టం, నేను
ఆగు బాయ్.
ఏంది ఏంది ఎవరు తెలుసు
పిలవమంటే పిలుస్తా.
అవు బాయ్ అది కూడా చేద్దాం కదా, ఒక వన్ వీక్ పెడదాం కదా,
కోస్తా.
నీ గురించే గారా పిలిచేది,
ఏమవుతుంది బాయ్?
ఏం మాట్లాడతావు?
వద్దంటే వద్దు.
దిమాకు మాట్లాడతావు కరీం బాయ్, ఇదేనా నువ్వు? ఏంది వాళ్ళ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ వస్తే
ఇద్దరు కలిసి ఉండి ఇంకో అమ్మాయిని దింపడం కరెక్ట్ కాదు కదా.
విల్లాలో ఎట్లుంచుతావు? ఉందా?
మళ్ళీ ఆమె అంత నువ్వు నువ్వు ఎంత
ఇంక అమ్మాయి లేదు, ఇంకో అమ్మాయి లేదు.
సరే బాయ్ విల్లాలో ఉండొద్దు బాయ్, ఒక రోజు వచ్చి నువ్వు మాట్లాడు, నువ్వు అంతకు ఫీల్ అవుతున్నావు కదా నా గురించి.
ఇట్లా కొట్లాడలేదు ఎందుకు?
ఏంది
ఏం లేదని నీకు తెలియాలంటే అబద్ధం మాట్లాడు.
ఆ ఒక రోజు ఒక రోజు ఉండని అన్నా.
ఏ అవసరం ఎవరు రాకూడదు. ఏ బాయ్ అసలు నువ్వు కావాలంటే దెంగే, అర్థమవుతుందా? తమాషాలు చేస్తారు వచ్చి. నువ్వు కూడా ఏంది బాయ్ మొత్తం చిన్నపిల్లలు మాట్లాడతావు?
పోరా బొక్కగాడ నీకేంట్రా చెప్పే సుల్లిగా.
ఏ
బాయ్ అమ్మ తోడే చెప్తా, చిరాకు దెంగుతుంది.
అరే నేను చెప్పేది నువ్వు.
నేను చూసుకుంటా. ఏ చాలు వద్దు బాయ్, అసలు వద్దు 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 వద్దు.
ఏ మనోడి గురించి కూడా సార్ ఆలోచించే.
అరే ఛీ, అమ్మ ఎవరి ఎవరి దగ్గర నుంచి మాట్లాడొద్దు, తప్పు అయిపోయింది.
ఈ రోజు నుంచి నేను నిజంగా మంచిగా మాట్లాడతా. పూగాడు చాలా గుద్దవలసింది, నేను మంచిగా మాట్లాడుతున్నా, ఎక్కువ చేస్తున్నాడు. నిజంగా మాట్లాడితే ఏం పిక్తావు చూసుకో.
ఇదే రోజు ఇవే పంచాయతీలు, ఇవే గొడవలు అవుతున్నాయి.
వీడు కానీ ఏ అమ్మాయిని మాట్లాడితే ఆ గుద్ద వల్ గుద్ద వల కొడతా ఏ అమ్మాయినైనా సరే.
ఏ వేస్ట్ లొల్లి పంచచ్చి ఇప్పుడు చూడు నా మీద నేనేదో చెప్పినట్టే అట్లా వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు?
మనోడిని ఏదో పిలిచి తీసుకెళ్దాం అనుకుంటే ఏటవుతుంది నాకు అర్థం కాదు.
కాదు ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు? ఈ ఈమె తరపు నుంచి మాట్లాడాలా, ఆయన తరపు నుంచి?
తల్లి ఒక నిమిషం ఆగు తల్లి.
అన్నా ఇట్రా విన్నానా?
తల్లి.
అరే ఇను ఇను బాయ్
చాలా కాస్ట్.
అట్లా వెళ్ళిపోతుండు, ఏం చేయాలి? పట్టిగా.